Tirupati జిల్లా వెంకటగిరి ఎన్జీఆర్ భవన్లో వైసీపీ సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు చేపట్టిన కోటి సంతకాల సేకరణలో భాగంగా వెంకటగిరిలో ఉద్యమ స్ఫూర్తితో చేపట్టామన్నారు. 60,000 సంతకాల సేకరణే లక్ష్యం కాగా 70,000 మార్కు వచ్చిందని వెల్లడించారు. నియోజకవర్గ ప్రజల మద్దతుతో లక్ష్యాన్ని మించి సంతకాల సేకరణ జరిగిందని తెలిపారు. వెంకటగిరి నుండి ఈ నెల 10న జిల్లా పార్టీ కార్యాలయానికి చేరుకుని ఈ నెల 15న తాడేపల్లికి చేరుతామని వెల్లడించారు. ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఆయన పలు ఆరోపణలు చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్శించి ఎన్యూమరేషన్ కూడా చేయమన్నారు. ఒక పక్క ఇది జరుగుతుంటే మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు సందట్లో సడేమియా అన్నట్టు తన మీద ఉన్న కేసుల్ని గుట్టు చప్పుడు కాకుండా ఒక్కొక్కటి ఆఫీసర్ని బెదిరించో తిరిగి తప్పుడు వాగ్మూలం ద్వారా చెప్పించుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఉన్న కేసుల్ని మటుమాయం చేస్తున్నారు, నిజంగా మటుమాయం చేస్తున్నారు. ఎందుకు మాయం చేస్తున్నారు అన్నానంటే ఏం జరుగుతుంది, ఎవరు ఏ స్టేట్మెంట్ ఇచ్చారు, ఇచ్చిన కేసు మీద దర్యాప్తు ఎవరు చేస్తున్నారు, దాని రిపోర్ట్ ఏంటి అనేది ఎవరికి తెలియదు. ఎక్కడ బయట రానియటం లేదు. నేను సచ్చీలుణ్ణి, నిర్దోషిని, నా మీద ఈ విధంగా తప్పుడు కేసు పెట్టింది అప్పటి ప్రభుత్వం, దాని మీద ఇదిగో దర్యాప్తు జరుగుతుంది, ఈ ఆఫీసరు ఎంక్వైరీ ఆఫీసరు ఆయన దర్యాప్తులో నిగ్గు తేల్చారు అని చెప్పొచ్చు కదా, చెప్పటంలా. కానీ కేసులు మాత్రం ఒక్కోటి ఒక్కోటి తెరమరుగైపోతుంది. ఏదో ఇంట్లో కూర్చొని రాసింది కాదు ఇది, ప్రభుత్వానికి తెలుసు. మీ ఈ బిడ్లో అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు అదన్నా చెప్పండి, డేట్లు చెప్పండి. 17 కాలేజీలు పీపీపీ పద్ధతిలో బిడ్డింగ్ ఓపెన్ ఫర్ ఎనీవన్ అన్నారు. ఒక డేట్ పెట్టారా? ఎవరికన్నా తెలుసా ఏ డేట్ పెట్టారు? అప్లికేషన్స్ ఈ డేట్ లోపల రావాలి ఎవరికన్నా తెలుసా? ఎవరికి తెలియదు. ఎందుకంటే గవర్నమెంట్ అది రిలీజ్ చేయలే. ఏమన్నా అంటే దీనికి ఒక డేటు, దానికి ఒక డేటు, ఇంకో దానికి ఒక డేటు, ఎందుకంటే రకరకాల డేట్లు అన్నారు. అంటే కష్టపడి లోడి వెలికి తీస్తే ఏదో ఒకటి అరా వస్తుంటాయి. అంత గోప్యంగా పెడుతున్నారు, అంత సీక్రెట్గా పెడుతున్నారు. తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతున్నారు. ఇచ్చిన వాగ్దానాలు, అది ఎన్నికల వాగ్దానాల, చెప్పిన మాటల చెత్తబుట్టలో పడేస్తున్నారు. జనాలను మోసం చేయటం అలవాటైంది. మా మాటలు ఇలాగే ఉంటాయి, మా మాటలు ఇలాగే మోసపూరితంగానే ఉంటాయి అని ప్రతిసారి చెప్తున్నారు, అలాగే నిరూపించుకుంటున్నారు, అలాగే కొనసాగిస్తున్నారు. నిరుద్యోగ భృతి ఏమైంది? అమ్మాయిలకు 18 సంవత్సరాలు రాగానే 1500 నెలకి ఏమైంది? ఊసే లేదు. మాటలతో మభ్యపెట్టో ఉన్న విషయాలు తెలుపటం కానీ తెలుగుదేశంలాగా మోసం చేయలే. ఉన్న విషయం తెలియజేసాం, ఇష్టం ఉంటేనే సంతకం పెట్టమన్నాం. మేము అనుకున్న, మేము నిర్దేశించుకున్న కోటి కన్నా దాటింది. మన వెంకటగిరిలోనే ఒక 60,000 అని మేము అనుకుంటే ఎగ్జాక్ట్ లెక్క రేపటికి వస్తుంది, ఎందుకంటే మనం దాన్ని డిజిటైజ్ కూడా చేస్తున్నాం. 70,000 దాటింది. వెంకటగిరి నియోజకవర్గంలో 70,000 దాటింది. రేపు కరెక్ట్ నంబర్ ఇస్తారు. రాష్ట్రం అంతా ఇదే. నార్త్ ఆంధ్ర వైజాగ్ ఏరియా అయినా, గోదావరి అయినా, కృష్ణా గుంటూరు అయినా, రాయలసీమ అయినా ప్రతి దగ్గర ఇదే స్పందన. ఇది చూసి ఓర్వలేక మేమంటాం కదా పచ్చపత్రికలో కష్టపడిపోతున్నారంట, సంతకాలు అవటం లేదంట, హైదరాబాద్ పంపించామంట, అక్కడి నుంచి తిరిగి టపా వచ్చిందంట, సమయం పొడిగించారంట. మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా, మీ ద్వారా తెలియజేస్తున్నా. నంబర్స్ కూడా దాటడానికి కారణం అదే. ఈ సైక్లోన్ వల్ల సమయం పొడిగించడం జరిగింది. గవర్నర్ గారి అపాయింట్మెంట్ ఆయనకున్న ఇబ్బందుల వల్ల, టైం వల్ల ఇచ్చిన డేట్ మళ్ళా ఎక్స్టెండ్ చేస్తే దానివల్ల జరిగిందే కానీ దానివల్ల ఇంకా పెరుగుతూ పోతుంది, నంబర్ పెరుగుతుంది. అంటే చూసి ఓర్వలేక ఏదో రకంగా బురద జల్లాలి. రేపు ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గాల నుంచి మేము సేకరించిన ఈ సంతకాల పేపర్లని బాక్సుల్లో ప్యాక్ చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్ పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి 15వ తేదీన అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్ నుంచి తాడేపల్లికి చేరుకుంటాయి. 16 తర్వాత 17 ఉదయం గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వెళ్ళి వివరించి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల తీర్పు. ప్రభుత్వ ఆస్తిని, అంటే ప్రజల ఆస్తిని ప్రైవేట్ పరం చేయాలనే దానికి నిరసనగా చేసిన ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రజలందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజల అభీష్టం మేరకు ప్రభుత్వ పరంగానే కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, BRC centre, Nellore.